ఓం శ్రేయస్యజమానః గోత్రోద్భవాయ శ్రీనెల్ల గోత్రోద్భవస్య శివకృష్ణ రెడ్డి నామధేయస్య అప్పిరెడ్డి నామధేయస్య రామాదేవి నామ్న్యः శ్రీ సహ కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ శ్రీ ఇష్టకామ్యార్థ దేవవిద్యార్థ శ్రీ మహామనోవాంఛాఫల సిద్ధ్యార్థే శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి మహాసంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం త్రదాండల విశుద్ధం అక్షంతం ధారయామి. శ్రీ వనస్పతి రసోపేతగంధాఢ్యోన్నత్తమ ఆగ్రే నిర్మజీవన ధూపోయం ప్రతిగృహీరామితి మహాధూపమాఘ్రామి ధూపదీపాం త్రుద్ధాచమనీయమర్పయామి. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాదం త్రిజన్మ పాప సంహారం శ్రీకబిల్వం శివార్పణం. శ్రీ శివకృష్ణారెడ్డి జన్మదిన సందర్భేన నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ భైర్భవస్వరంతస్య విజోర్వరే యజ్ఞం భృగోదేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ అపనాయ స్వ వ్యానాయ స్వ ఉదనాయ స్వ సమనాయ స్వ బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయ సమర్పయామి. ఓం శ్రీ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఇది మహామంగళ నీరాజన సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ కి జై. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గులో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో నూట ముప్పై మంది అనాథ మతిస్థిమితం లేనటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ మాస శ్రీ శ్రీనెల్ల గోత్రోద్భవులైనటువంటి శివకృష్ణారెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులు అప్పిరెడ్డి రమాదేవి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములు.